శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. అందరూ పూజలు చేస్తున్నారా? ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులను చేస్తున్నారు ఇప్పుడు కొత్తగా. కానీ ఇంతకు ముందుకు లేవండి. కానీ అవి తెలుసుకొని చెయ్యండి. బాగా పూజలు చేసేవాళ్ళే చెయ్యండి. ఎందుకంటే అమ్మ అన్నీ మనకి ఇస్తుంది. అమ్మ మనం ఎలా చేస్తున్నా ఏంటంటే ఒక శక్తి స్వరూపిణిగా అమ్మను మీరు పూజిస్తున్నారు. వారాహి అంటే అమ్మ సైన్యాధ్యక్షురాలు, లలిత సహస్రనామంలో వస్తుంది వారాహి వీరనందిత అని చెప్పేసి. మీరు ఆమెని ఎలా చెయ్యాలి అనుకుంటున్నారో మీరు భక్తిగా చేయండి. ఏదో కోరికతో చేస్తే ఫలితం ఎప్పుడూ రాదండి. మనము మనకి మన తల్లిదండ్రికి ఎలా ఇస్తాం మనము? ఏదైనా పూజా విధానం అనేది ఏంటంటే ఒక క్రమశిక్షణ అండి. మనకి ఆధ్యాత్మికంగా అంటే బాహ్యంగా మనకి పూజ అనేది మనము చేస్తూ ఉంటే భగవంతుడు నిరాకారుడు అనమాట. ఆయన ఆకారం లేనివాడు కాబట్టి మనం ఈ ఒక రూపంతో ఆయన వైపు చూస్తున్నట్టుగా మనం భావన చేస్తూ చేసినప్పుడు మన నిరాకారం లేకపోయినప్పుడు మనం లోపలికి ధ్యానం అనేది కూడా అదే అనమాట. అంతర్ముఖంగా జరుగుతుంది ఈ పూజా విధానమే, అంతర్ముఖంగా ధ్యానం అంటారు దాన్ని అయితే. ఇది మీరు తెలుసుకొని చెయ్యండి. అంటే వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని చెయ్యొద్దు. మీరు ఏదైనా కానీ భక్తిగా చేయండి, అది మనకి ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఒక దీపం పెట్టండి, నమస్కారం చేసుకోండి, అంతే తప్పించే మనకి లేని కొత్తగా మీరు అలవాటు అయితే చేసుకోవద్దు. తెలిసి చేసుకోవాలి. ఇలాంటివన్నీ కూడా బాగా తెలిసి పూజలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. తెలిసి తెలియక మనం ఏదన్నా తప్పులు అయితే జరుగుతాయి ఇవి. అందుకని దయచేసి నా విన్నపం ఏంటంటే భక్తిగా రోజు పూజ చేసుకుంటాం. ఆషాఢ మాసం కదా, ఇప్పుడు మనకి గురువార వ్రతాలని, ఇప్పుడు మనకి బాబాయి ఇవన్నీ లక్ష్మీ పూజ ఉంటుంది. లక్ష్మీ పూజ చేసుకోండి రోజు నిత్యం. లక్ష్మీ పూజ చేసుకుంటే అష్టోత్తరం చేసుకుంటే మంచిదండి. అసలు నిత్యం ఇంట్లో ఆడవాళ్ళు లక్ష్మీ అష్టోత్తరం ఖచ్చితంగా చేసుకోవాలి. గణపతి చేసుకోవాలి, లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటే చాలా అసలు. నేనైతే స్నానం అయిపోగానే నాకు నోటెడ్ కాబట్టి నేను ఇదివరకు బాగా చేసేదాన్ని. అన్ని లలిత సహస్రం ప్రతిరోజు నిత్య పారాయణం. మాకు ఒక గంటన్నర పూజ పట్టేది నాకు పూజలో కూర్చుంటే నేను. కానీ ఇప్పుడు నేను చేయటం లేదు. కానీ అన్నీ నోటెడు. ఏం చేస్తానంటే స్నానం చేసిన కాడి నుంచి పూజ దీపం పెట్టి అన్ని ఆరతిచ్చేదాకా మనసులో అన్నీ వచ్చినాయి, అన్ని స్తోత్రాలు అన్నీ చదువుకుంటూ పూజ చేస్తానంటే ఇప్పుడు సమయం కుదరదు. సమయం లేదని మనం బాధపడని అవసరం లేదు. ఉన్న దాంట్లో మనము తృప్తిగా చేసుకోవడం అనేది మీరు కూడా అలా చేసుకోండి. భక్తి ప్రధానం అండి దీంట్లో. నా రిక్వెస్ట్ చెప్పాలి అంటే తప్పుగా అనుకోవద్దుమా. బాయ్ అండి. Thank you for watching.